హైదరాబాద్ను రెండవ రాజధానిగా చేయాలనే ఆలోచన బాబాసాహెబ్ అంబేద్కర్కు 1950 ఆ ప్రాంతంలోనే చాలా సీరియస్గా ఆలోచించిన సందర్భం. ఎందుకంటే మధ్య భాగం నాగ్పూర్ అయితే నాగ్పూర్ వేడిగా ఉండడం, ఢిల్లీ అతి శీతోష్ణ స్థితి ఎక్కువగా, అంటే శీతోష్ణ స్థితి అంటే చలి ఎక్కువగా ఉండే ప్రాంతం కావడం, ఇసుక తుఫాన్లు పెద్ద ఎత్తున రావడం అనేది అక్కడ పరిపాటి. పక్కనే రాజస్థాన్ ఉంటుంది, ఇసుక తుఫాన్లకు పెద్ద సమస్యగా మారుద్దనే ఉద్దేశంతో భౌగోళికంగా సమశీతోష్ణ స్థితి ఉండి భారతదేశంలో డక్కన్ ప్లేట్ అనేది చాలా అనువైన ప్రాంతమని ఆయనకు హైదరాబాద్తో అనుబంధం ఉండడం వల్ల ఎప్పుడైనా నాగ్పూర్ నుంచి ఆయన హైదరాబాద్ ఆదే నగర్కి వచ్చి బస చేసేవాడు. ఇక్కడ ఉన్న పరిస్థితులను కూడా నిరంతరం తెలుసుకోవడం, ఎందుకంటే నిజాం రాజు తన చదువు కోసం సహకరించిన తీరు కావచ్చు, రాజ్యాంగ రచన కోసం సహకరించిన ప్రమేయం వల్ల కూడా, నిజాంతో ఉన్న అనుబంధంతో వల్ల కూడా హైదరాబాద్కి ఆయన వచ్చేది. తర్వాత మహారాష్ట్రలో కొంత భాగం ఔరంగాబాద్ కానీ చంద్రపూర్ కానీ ఈ ప్రాంతాలన్నీ కూడా ఓల్డ్ నిజాం సర్క్యూట్లో ఉండడం వల్ల కూడా నిజాం స్టేట్తో ఆయనకు చాలా అనుబంధం ఎక్కువ ఉన్నది. ఇక్కడ ఉన్న వాతావరణం మీద కూడా ఆయనకు చాలా అవగాహన ఉండడం వల్ల రెండవ క్యాపిటల్ను చేయాల్సి వస్తే హైదరాబాద్ కంటే మేలైన ప్రాంతం లేదని నాటి పాలకుడైన జవహర్లాల్ నెహ్రూ గారి నుంచి క్యాబినెట్కు ఆ అంశం తీసుకొచ్చిన అంశం కూడా పెద్దలు చెప్తారు. కానీ ఈ రోజున్న రాజకీయ భౌగోళిక పరిస్థితుల్లో ఢిల్లీ అనేది వయబుల్ కానే కానీ ఎలా ప్రాంతంగా ఉన్న పరిస్థితి. ఎందుకంటే గాలిలో తేమ శాతం ఒక్కోసారి డేంజర్ లెవెల్స్ 400 యూనిట్ల వరకు పడిపోతున్న క్రమంలో శ్వాసకోశ వ్యాధులతో కూడా జనం చాలా ఇబ్బందులు ఎదుర్కొని చాలామంది ఏళ్ళు ఏదైతే ఏజ్ ఓల్డ్ వాళ్ళు ఉన్నారో 60+ వాళ్ళకి చాలా సమస్యలు వస్తున్నట్టుగా ఇప్పుడు అక్కడ అధ్యయనాలు చెప్తున్న పరిస్థితి. ఆ పరిస్థితుల్లోనే కొంతమంది బీజేపీ నాయకులు ఇక్కడ సెకండ్ క్యాపిటల్ చేయాలని ఆలోచనతో చేస్తున్నది కావచ్చు, రాజకీయంగా కొంతమందికి ఉపయోగకరంగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ కావాలని అంటుండొచ్చు. కానీ ఒకటి మాత్రం కాంగ్రెస్ పార్టీగా ఒక అంబేద్కరిస్ట్గా కూడా నేను ఒకటైతే చెప్పగలను, రెండవ క్యాపిటల్ను ఒక 1000 ఎకరాలు 2000 ఎకరాల్లో అలొకేట్ చేసి అక్కడ ఒక సెషన్, చలికాలం సెషన్ నడవడానికి సుప్రీంకోర్టు ఒక బెంచ్ని ఏర్పాటు చేయడానికి, ఇతరత్ర పరిపాలన కోసం ఇక్కడ తాత్కాలిక ఏర్పాటు చేస్తే మంచిదని ఒక ఆలోచన అయితే నాకున్నది. కోదండరామ్ గారి అభిప్రాయం ఈ ప్రాంతం ఎందుకంటే తెలంగాణ ఏర్పడే రోజే హైదరాబాద్ను కామన్ క్యాపిటల్ అని అనే రోజు మేమందరం కూడా వారి నాయకత్వంలో, కోదండరామ్ గారి నాయకత్వంలో మేమందరం తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీలో ఉన్న రోజు రాయల్ తెలంగాణను తీవ్రంగా వ్యతిరేకించినాం. హైదరాబాద్ను గుండెకాయ లాంటి తెలంగాణకు హైదరాబాద్ను కామన్ క్యాపిటల్ చేయడాన్ని వ్యతిరేకించినాం. అలాంటి సందర్భంలో సెకండ్ క్యాపిటల్ చేసి ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ అధీనంలోకి పోతే తెలంగాణ రెవెన్యూస్ కూడా చాలా డిక్లైన్ అయ్యే అవకాశం ఉంది. దాదాపు ఇప్పుడు 60,000 కోట్ల పైచిలకు ఆదాయం హైదరాబాద్ నుంచి వస్తున్న క్రమంలో ఇక్కడ వచ్చే ఆదాయాన్ని హైదరాబాద్తో పాటు రూరల్ తెలంగాణకు కూడా ఉపయోగపడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దాన్ని ఒక అంచ కిందికి దగ్గుతూ ఒక 1000 నుంచి 2000 ఎకరాలు outer ring road, regional ring road మధ్యన కనుక ఏర్పాటు చేసి, ఎందుకంటే ఒకటేమో పరిపాలనా సౌలభ్యము, రెండవదేమో ప్రాంతీయ సమతుల్యత. సౌత్కు నార్త్కు గ్యాప్ పెరుగుతున్న పరిస్థితి ఉన్నది, ఆధిపత్యం ఉత్తరాదిది పెరుగుతుందనే భావన వస్తున్న పరిస్థితుల్లో డెఫినెట్గా దక్షిణాదికి మాకు కూడా ప్రయారిటీ ఉందనే ఒక మానసిక సంతోషం, మానసిక భావన కూడా దక్షిణాది ప్రజల్లో కలగాల్సిన అవసరం ఉంది. కాబట్టి అలాంటి వెసులుబాటు చేస్తే ప్రభుత్వానికి అలాంటి ప్రపోజల్ కనుక నివేదిస్తే ఆలోచించే అవకాశం అయితే ఉంటుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మరి కొన్ని సందర్భాల్లోనైతే ఢిల్లీ చాలా కాంప్లికేటెడ్గా అవుతున్న పరిస్థితి నేను వ్యక్తిగతంగా కూడా గమనించిన కాబట్టి అంశం చెప్తున్నా. రెండవది, రాజకీయ పరిస్థితుల్ని ఒక్క నిమిషం మనం ఆలోచిస్తే చరిత్రలో ఆర్యుల రాకడ వల్ల దక్షిణాది ద్రవిడ రాజ్యమే ఇప్పుడున్న పాకిస్తాన్లో ఉన్న హరప్ప మొహెంజోదారో ప్రాంతం వరకు కూడా ద్రవిడులు విస్తరించి ఉన్న పరిస్థితుల్లో ఆర్యులు సువస్తు నది తీర ప్రాంతం నుంచి ఇక్కడికి రావడం వల్ల ఉత్తరాది మొత్తం కూడా ఆర్యులతో నిండి ఉన్నదనే ఒక భావన కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఆ ఆధిపత్య ధోరణినే, ఆ అణిచివేత ధోరణినే దక్షిణ భారతదేశాన్ని అణిచివేస్తున్నారు. రాజకీయ గుత్తాధిపత్యం, సామాజిక గుత్తాధిపత్యం, మరి ఏదైతే ఆర్థిక గుత్తాధిపత్యం ఉత్తరాది పెరుగుతుందనే భావన కూడా ప్రజల్లో ఉంది. ఇది రావడం అనేది భారతదేశం యొక్క ఉనికికి కానీ భారతదేశం యొక్క అస్తిత్వానికి కానీ ప్రమాదకరం. కాబట్టి ప్రాంతీయ సమతుల్యత పాటించినట్టుంటుంది, రాష్ట్రాల యొక్క సమానత్వాన్ని పెంచినట్టుగా ఉంటుంది, సౌత్కు కూడా ప్రయారిటీ ఇచ్చినట్టుగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒక ప్రత్యేకమైన ప్రాంతాన్ని ఒకవేళ గుర్తించి ఆ ప్రాంతాన్ని టెరిటోరియల్గా ఒక 1000 ఎకరాలు 2000 ఎకరాల్లో కనుక ఏర్పాటు చేస్తే అది అనుకూలత ఉంటుంది. అది బాబాసాహెబ్ అంబేద్కర్ కోరినట్టుగా కూడా సెకండ్ క్యాపిటల్ ఆ రోజున్న ప్రాంతంలో కనుక ఆయన 60స్లో కనుక మీరు సెకండ్ క్యాపిటల్ హైదరాబాద్ని చేస్తే ఈరోజు హైదరాబాద్ యొక్క స్థితి ఎక్కడికో వెళ్ళిపోయింది. కానీ ఇవాళ తెలంగాణకు ఒక అస్తిత్వంగా ఉండే హైదరాబాద్ను వేరే పూర్తి భారతదేశానికి సెకండ్ క్యాపిటల్గా చేయాలంటే కొన్ని రాజకీయ ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఈ వైపుగా ఆలోచిస్తే మంచిదని నా యొక్క సూచన. ఆ విషయంలో ఏమైనా ముందడుగేస్తే ప్రభుత్వం నుంచి మా యొక్క సహకారం కూడా అందించడానికి మేము పార్లమెంట్ సెషన్తో పాటు సుప్రీంకోర్టు బెంచ్తో పాటు ఇతరత్ర పరిపాలన సౌలభ్యం కోసం కొన్ని డిపార్ట్మెంట్స్ మనం ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ సెంట్రల్ గవర్నమెంట్ అన్ని ఇక్కడ అన్ని విభాగాలు ఉన్నాయి మ్యాక్సిమంగా. రెండవ రాజధాని అనే అంశం మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటూ వద్దు అనేదే ఒక భావనగా ఉండాల్సిన అవసరం ఉందని మాత్రం అందరం అభిప్రాయపడుతున్నాం. ఇలాంటి ఒక వెసులుబాట్లు కల్పించుకుంటే మాత్రం మరింత మంచిదని చెప్పి తెలియజేస్తూ, పెద్దలు ఆర్గనైజర్ గారు పెద్దలు ఎవరైనా సరే దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికి కూడా దీన్ని నివేదించే ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ thank you very much.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.